சிலும்பினகான் புள்ளரையின் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கலியக்காலோச்சி வெள்ளத்தரவில் தூயில மறந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல வெளுந்த அரியன்ற பேரரவம் உள்ளும் புகுந்தி குளிரிந்தேலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. ఈ తిరుపావై వ్రతం ఆరో రోజుకి చేరుకుంది. ఈ ఐదు పాశ్రాలలో అమ్మ ఉపోద్గతం దీని సారాంశం తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ రోజు నుంచి ఆరో పాశ్రం నుంచి పదిహేనో పాశ్రం వరకు రోజు ఒక గోపికను లేపుతూ కృష్ణుడి సేవ చేయడానికి, కృష్ణుడిని మరి చేరడానికి ఒక్కొక్క గోపికను లే లేపుతూ గోదమ్మ వారు వెళ్తూ ఉంటారు. మరి ఈ ఆరో పాశ్రంలో కూడా ఓ గోపిక లేవమ్మా అని ఒక గోపికను పిలుస్తూ ఉంటుంది. ఇంకా పడుకొని ఉన్నావు, మరి పక్షుల కిలకిలా రావాలు వినబడడం లేదా, ఆకాశంలో ఎరిగి ఎగిరేటువంటి పక్షిరాజు శబ్దం వినబడట్లేదా, మరి గుడిలోని తెల్లటి శంఖారావము పెద్ద శబ్దము ఇవన్నీ ఏవి వినబడట్లేదా, లేవమ్మా అని లేపుతా ఉంది. అదేవిధంగా పాలు తాగే సాకుతో వచ్చిన రాక్షసి వక్షోజం వక్షోజంలోని విషాన్ని తాగి మోసపూరితమైనటువంటి శకటాసుడిని కాళ్ళతో తన్ని తెల్లటి పాముపై పడుకున్న విష్ణువుని మనసులో పెట్టుకొని మునులు యోగులు మేల్కొని హరి హరి అని శబ్దం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఏవి వినబడట్లేదా, లేవమ్మా లేసిరా కృష్ణుడి సేవకు పోదామని మరి మొదటి గోపికను లేపడం జరుగుతూ ఉంది గోదమ్మ. మరి అందులో భాగంగానే ఈరోజు మరి భూపాలపల్లిలో ఉన్నటువంటి మా గోపికలందరం కూడా కృష్ణుడిని తలుస్తూ మరి సేవాకాలం పూర్తి చేసుకొని మరి పాశ్ర విన్నపం అందరం కూడా సమిష్టిగా కూడుకొని చేయడం జరిగింది. ఆండాల్ తిరువడిగలే శరణం.